మాటికి ఫోన్ చేసి నన్ను విసిగించకు.
Papa, it's me.
దీక్ష, నువ్వెలా అక్కడ?
డాడీ వీళ్ళని ఇక్కడికి లాక్కొని వచ్చారు. What the hell are you doing? Please get me out of here.
Deeksha Beti, Deeksha.
Dad! Dad!
सुन लिया? अब तुम कुछ भी करके दुरानी को मेरे पास लेकर आओ, क्योंकि अब तुझे भी मेरी जरूरत है और इसके लिए मैं तुझे सिर्फ चौबीस घंटे की मोहलत देता हूं।
ఏ तेरे
నాకొద్దు, నేను చేస్తాను.
ఏయ్, నువ్వేం చావక్కర్లేదు, నేనే చంపేస్తా. Drama queen. ఈ దురాని ఇంకా ఎందుకు అక్కడికి చేరలేదు? హలో
ఏంట్రాణి, దురాని ఏమయ్యాడని కన్ఫ్యూజ్ అవుతున్నావా? వాడు కస్టడీలోంచి తప్పించుకున్నాడని పుకారు పుట్టించి మీడియాని ప్రజల్ని నమ్మించి దురానీని అమ్మేయాలనుకున్నావు. బట్ నీ ప్లాన్ని నేను మార్చేశాను. దురాని ఇప్పుడు నా చేతిలో ఉన్నాడు.
అశోక్,
ఒక చిన్న ఘాటు కూడా పడకుండా అనిత నా దగ్గరికి తిరిగి రావాలి. లేదా కనిపించకుండా పోయిన దురాని ఇక నీకెప్పటికీ కనిపించదు.
దురాని నేమి చేయక అశోక్.
మరి అనితను నాకు అప్పగించు రాణి.
తేరి. సరే, నువ్వు దురానీని మన ఇండియన్ బార్డర్లో ఉన్న ద్రాస్ ఏరియాకి తీసుకొచ్చి నాకు హ్యాండ్ ఓవర్ చేయి. నేను అనిత నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. Now
See you at the exchange mela.
Daddy!
Deeksha Beti,
Durrani कहां है?
దురాని వస్తాడు, కానీ నువ్వు నా కూతుర్ని కిడ్నాప్ చేసి చాలా పెద్ద తప్పు చేశావు.
पापा, ये सब क्या हो रहा है?
బోలుంగా, వెయిట్ కరో. ये लो, आ गया దురాని.
వీడొక మంత్రి.
ఏ అశోక్, దురాని ముందు పంపించు.
No chance. నువ్వు అనితని ముందు నాకు అప్పగించు.
ए, बहुत हो गया तुम लोगों का बकवास।
ఏయ్, तू चुपचाप खड़े रहो वहां पे, छोड़ेगा दुरानी को, चुपचाप। ఏ అశోక్, వదిలేవాణ్ణి, వదులు.
ఇప్పుడు దీనికి ఒక్కటే దారుంది. ముగ్గుర్ని ఒకేసారి రిలీజ్ చేద్దాం.
ए, सब साथ में छोड़ेंगे, तुम मेरे बेटे को छोड़, वो दुरानी को छोड़ेगा। ए, चल चल चल, छोड़ा छोड़ा, छोड़ दो उसको, छोड़ो।
Sir, అక్కడ హాస్టేజెస్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. Shall we move in?
No no wait. మన మినిస్టర్ని దురాణిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి.
हाँ हाँ, आजा। अनीता रे, हे दीक्षा, हाँ, हाँ।
Hey Maya, Joshi, get up. Sir.
అశోక్, షిట్. రే అశోక్, ముందు నా ఆస్తిని కాజేశావు, తర్వాత నా కూతుర్ని చంపావు, ఇప్పుడు నన్ను చంపుతావా?
జరిగిన వాటన్నిటికీ నువ్వే కారణం, నీ దురాసే కారణం. ప్రజల ప్రాణాల్ని కాపాడడానికి ఎండనక వాననక పోరాడే వాళ్ళకి మీరిచ్చే గౌరవం తుపాకీలు కొనడానికి లంచం, ఫిరంగులు కొనడానికి లంచం, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కొనడానికి లంచం. అంతెందుకు, సరిహద్దుల్లో చనిపోయిన వాళ్ళకి శవపేటికలు కొనడానికి కూడా లంచం.
ఏయ్ ఇడియట్, ఈ ప్రపంచంలో అంతా డబ్బే. డబ్బుంటేనే పవర్, అధికారం, గౌరవం అన్ని.
అందుకు సైనికుల ప్రాణాలు, పోలీసుల ప్రాణాలే దొరికాయా? ఇడియట్స్! ఈ దేశాన్ని పీడించే శత్రువులు దేశ సరిహద్దులకు అవతలున్నారని నేను సంజయ్ అనుకున్నాం. వాళ్ళకంటే కిరాతకులైన నీలాంటి వాళ్ళు మన దేశం లోపలే తిరుగుతున్నారా? Idiots, blood sucking criminals. రే, దేశం కోసం పోరాడే ఒక్కో వీర సైనికుడి తుపాకీ నీలాంటి ద్రోహుల వైపు తిరగాలి. ఆ రోజేలా బాగుపడుతుంది ఇండియా.
ఏయ్, నువ్వేదో పెద్ద మాట్లాడుతున్నావు. ఈ దేశంలో ఎవరు తప్పు చేయడం లేదు. ఏం ప్రజలు ఓటేయడానికి డబ్బు తీసుకోవటలా? నేను బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ డబ్బు తీసుకున్నాను, దురాన్ని రిలీజ్ చేయడానికి డబ్బు తీసుకున్నాను. మీరు తీసుకునే చిన్న చిన్న లంచాలు, మీరిచ్చే పెద్ద పెద్ద లంచాలు తప్పు లేదంటే నేను చేసిన స్కాముల్లో కూడా ఏ తప్పు లేదు. మన దేశంలో ఉన్న మొత్తం సిస్టమే మురిక్కూపం.
రేయ్, సిస్టమ్ అంటే మీరే కదరా. You are the system. ప్రజల్ని తప్పుదారి పట్టించేది మీరు, మీరు సృష్టించిన చట్టాలే. ఒక్క విషయం గుర్తుంచుకో, మీరు నిజాయితీగా ఉంటే ప్రజలు నిజాయితీగా ఉంటారు. Remember that.
అందుకని నన్ను చంపితే అన్ని తీరిపోతాయా? నాలాంటి వేల కొద్ది మంత్రులు, అధికారులు దేశం మొత్తం ఉన్నారు.
నీలాంటి వాళ్ళు వెయ్యి మంది ఉంటే నాలాంటి వాళ్ళు లక్ష మంది ఉంటారు.
చూసావా, పోలీసులు వచ్చారు. నువ్వు చచ్చావురా, నువ్వు చచ్చావు.
పోలీసుల్ని రమ్మన్నదే నేనురా.
హే అశోక్, క్యా కరే తూ?
Mister Minister, your clock starts now.
క్యా క్యా? హే హే అశోక్, హే హే బంద్ కర్, బంద్ కర్. తమ్ముడు, హే బచాओ. హే హే అశోక్, అశోక్, హే అశోక్, రికార్డ్ చేసావేంట్రా? చీటింగ్ రా రే. ఏ అశోక్, ఆ టేప్ తో నువ్వేం చేయలేవురా. రే ఆ టేప్ నాకు ఇచ్చేసిపోరా. ఏ అశోక్, హాయ్ పోలీస్ ఆఫీసర్, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
Shit. No no no, stop stop. Send in the bomb squad immediately. Everybody move now. Out out.
వెళ్ళిపోతానేంట్రా? Wire man, మెల్లగా మెల్లగా. అది కదా, పసుపుది పసుపుది పసుపు కట్ చేయి.
ఏమైంది?
సార్, ఇది చాలా కాంప్లికేటెడ్ సర్క్యూట్. దేన్ని ముట్టుకున్నా బాంబు పేలుతుంది. ఏ వైర్ని కరెక్ట్ గా తెలిస్తేనే బాంబుని డిఫ్యూజ్ చేయగలం.
ఏదో చేయండి ప్లీజ్, do it fast.
ఇటు చూడుకో, వైర్ వైర్ కట్ చేయి, wire.
Hello
Hello Prakash, minister ని ప్రాణాలతో మీకు అప్పగించాను, సంతోషమేగా?
అశోక్, మాట్లాడుకో. మినిస్టర్ కి చట్ట ప్రకారం శిక్ష వేయిస్తాను. Now surrender yourself and tell me how to defuse this bomb.
ఎవరితో మాట్లాడుతున్నావు?
Ashok, surrender.
ఒక్కోసారి పగ సాధించే న్యాయాన్ని నెలకొల్పగలం. దోచుకునే వాళ్ళని, ఖూనీకోరుల్ని క్షమించి క్షమించి ఈ దేశమంతా వాళ్ళమయమైంది.
వాడు అటువంటి వాడని నాకు తెలుసు.
అది తెలిసి వాణ్ణి కాపాడమంటున్నావా?
Now don't waste my time, god damn it. Tell me how to defuse this bomb.
I think he deserves to die Prakash.
Ashok, time is running out.
Okay Prakash, నువ్వు పోలీసు వాడిగా కాకుండా ఓ సగటు మనిషిగా వంద కోట్ల మందిలో ఒకటిగా ఆలోచించు. అప్పుడు కూడా వాడు ప్రాణాలతో ఉండాలని నీకు అనిపిస్తే ఎరుపు వైర్ని నీలం వైర్ని ఒకేసారి కట్ చేయి. Good luck. Now your clock is ticking Prakash.
Officer, कौन सा వైర్ వాలా? कौन सा వైర్? బోలుసుకో బోలుసుకో బోలో. ఏ ఆఫీసర్, ఎవరు చెప్పాడా?
సార్, టైం చాలా తక్కువగా ఉంది.
ఏ ఆఫీసర్, ఎవరు చెప్పాడా? ఎవరు చెప్పాడా? Wire wire.
ఏ వైరో చెప్పలేదు.
అశోక్తో మాట్లాడవా? నీ పెళ్ళంతో మాట్లాడవా? కోల్ కోలిసుకో కోల్.
గాయస్, ఇకపైన ఇక్కడ ఉంటే మనము చావాల్సిందే.
ఏంటది?
Now move out of here. Out.
నన్ను వదిలేసి వెళ్తావా? తీసుకెళ్తా, తీసుకెళ్ళరా, నన్ను తీసుకెళ్ళరా.
Sir, really sorry sir.
What? సలాం చేస్తావేంట్రా? ఇటు చూడు, ఇటు చూడు, చైర్తో పాటు తీసుకెళ్ళరా. నన్ను వదిలి వెళ్ళకురా. రే ఆఫీసర్, ఆఫీసర్, రే బచావ్.
నమస్కారం, క్యూటీవీ వార్తలు చదువుతున్నది అనిత. కొద్ది నెలల ముందు జరిగిన నారిమన్ పాయింట్ తీవ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఏటీఎస్ అధికారుల మరణానికి వారానాడు ధరించిన నాణ్యత లేని బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లే కారణమని, ఆ జాకెట్ల కొనుగోలులో కొన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని నిఘా వర్గాల ద్వారా అందిన సమాచారం. ఈ కుంభకోణానికి సూత్రధారి మరణించిన మాజీ మంత్రి మహాదేవ్ రానే అని ఆశ్చర్యకరమైన సమాచారం బయటపడింది.
చీఫ్, బోల్డ్ అంత డబ్బు కొట్టేశాం, ఏం చేద్దాం? Fifty fifty?
మొత్తం డబ్బు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేసే.
ఓకే చీఫ్, ఈ పని పూర్తి చేస్తే నేను ఫ్రీయేగా? చీఫ్,
ఈ కుంభకోణాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది ఒక అదృశ్య వ్యక్తి. ఆ అదృశ్య వ్యక్తి మంత్రి రానేనే కాక ఇంకెందరో మంత్రులు మరియు ప్రముఖ వ్యక్తుల పేర్లు బయట పెట్టడమే కాకుండా వారు అక్రమంగా విదేశీ బ్యాంకులలో దాచుకున్న కొన్ని వేల కోట్ల రూపాయల బ్లాక్ మనీని స్వాధీనపరచుకొని మన ఇండియన్ రిజర్వ్ బ్యాంక్ కి అప్పగించారు. మన దేశానికి ఇంత నిస్వార్థంగా సేవ చేసిన ఆ అదృశ్య వ్యక్తి ఎవరు, ఎక్కడున్నారు అన్న వివరాలు తెలియలేదు.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి కష్టాలన్నీ తీరిపోయాయి. ఇక నువ్వు నేను మాత్రమే ఉంటాం baby. Now I'm ready for honeymoon, you know.
Me too.
You guys feeling comfortable?
Yeah yeah very comfortable.
I'm Anita, T V reporter.
Hey, ఎవర్రా మీరంతా?
Hi Arjun, welcome back.
ఇప్పుడెందుకు చీఫ్ ఇక్కడ తీసుకొచ్చారు? అది మా హనీమూన్ ట్రిప్ లో.
నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు. నీకు thanks చెప్పడానికి ఇక్కడికి తీసుకురమ్మన్నాను. Thank you very much.
ఒక thanks చెప్పడం కోసం ఆ తుపాకీతో బెదిరించి తీసుకొచ్చారు. మళ్ళీ నన్ను ఇలా రప్పించుకోరు కదా. Thank you chief, thank you very much.
చెప్పలేను.
ఒక్క నిమిషం బేబీ. ఇంత జరిగిన తర్వాత కూడా మీరు చెప్పింది నేను చేస్తాను అనుకుంటున్నారా చీఫ్? నేను కుదరదంటే?